ఎల్ల కాని తప్పు నా మీద పెట్టింది, లేని తప్పు నా మీద పెట్టి కొంగు పట్టినారి షింగు పట్టినారి నా పేరు మీద లేని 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 బదులాలు పెట్టింది నీ బిడ్డ మాయమోహిని. నీ బిడ్డ మాటలు పట్టుకొని నన్ను మార మార దెబ్బలు కొడతన్నావా తండ్రి. సంగమయ్యకు వెరకే వీడు సత్యము తప్పలేడు నిత్యము తప్పలేడు అని సంగమయ్య మనసులు అనుకుంటున్నాడు. కానీ దీని గుణము దొంగులుకోవాలి ఆడరాని నోటితోటి అబద్ధం ఆడిపియాలనుకుంటున్నాడు సంగమయ్య. అయ్య సంగమ దేవరా, నా భార్య ఒక్కదే ఉన్నది తండ్రి, నాకు ఒక్కడే కొడుకున్నాడయ్యా, నన్ను చంపకు తండ్రి, నన్ను మారు మారు దెబ్బలు కొట్టకు, రాజ్యాన రాజు నాయిరేను, నీ బా నీ బిడ్డ బట్టలు విండిన నేను నీ బిడ్డకు తడివెడు తడివెడు తానం పోపించిన, ఏడేడు వాకిళ్ళు ఎల్లలూకిన సానుపులు తల్లిన రంగేలు ముగ్గులు పెట్టిన తండ్రి, సుంకరోని తిరిగి నేను పని చేసిన నన్ను కొట్టకు తండ్రి అన్నా గాని చేతుల కొరడ పట్టుకొని మారు మారు దెబ్బలు కొడుతుంటే దొండకాయలో కండలు ఎగురుతున్నాయి, రవరవ రక్తాలు కారుతున్నాయి అమ్మా. ఓ బాబా సత్యవతి బాబా, మన ధర్మం ఎక్కడ వాయరే బాబా, మన దానం ఎక్కడ వాయరే దేవి, మన సత్యం ఎక్కడ వాయే, మన నిత్యం ఎక్కడ వాయరే బాబా సత్యవతి. అలనాడు దినమందు వచ్చిన జంగమయ్యకు అయ్య జంగమ దేవరు నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తానన్నావు. మొట్టమొదటి వరము లోపల నన్ను కోరుకుండు జంగమయ్య నన్ను ఇచ్చినందుకు నాతో నీ చేపించుకున్న పనులు కాక నా మీద లేని నిందలు పెట్టి నన్ను మారు మారు దెబ్బలు కొడుతున్నారే బాబా. బాబా ఇయ్యల్ల మనం దాన కంకణం కట్టుకోని ధర్మ కంకణం కట్టుకోని ఎవరిని ఉద్ధరిస్తున్నామే దేవి సత్యవతి. అని జంగమయ్య కాళ్ళ మీద పడ్డగాని కానాడు జంగమయ్య ఊకుంటలేడు. ఊరెడు తాళ్ళని తీసిండు, దండరెక్కలు జాడ మీడంగా కట్టుకోని వీడిని భూలోక నగరం లోపల నలుగురు చూడంగా కరకలమ్మ బండ మీద కరకర కరకర గొంతులు గోపిస్తా, ఇటువంటి వాడిని చూసుకోని ఇంకా నలుగురు నేర్చుకుని పోతారా అని ఊరేడు తాళ్ళు తీసుకొని జాడడి మిగరంగా దండరెక్కలు కట్టేసుకొని భూలోక నగరం బయలుదేరుతున్నాడు శివ జంగమయ్యా. ఆనాడు సత్యవర మహారాజు దండరెక్కలు కట్టేసుకొని భూలోక నగరమైన అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అడిగేరా సంగమయ్యరా అల్లల్లో నేరల్లో అడిగేరా సంగమయ్యరా అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో భూలోక నగరమాట అల్లల్లో నేరల్లో భూలోక నగరమాట అల్లల్లో నేరల్లో తమలల్లా పట్టుకుంటాడే అల్లల్లో నేరల్లో సత్యవర మారాడు తోలుకొని భూలోక నగరం తమ్ముడు పట్టుకొని భూలోక నగరం బాటలు పట్టుకొని వచ్చేవరకల్లా లోపల అడుగు బిడ్డల లోలపు మేడల్లో భార్య సత్యవతి ఉన్నదట. సత్య సత్యవతి,
అయ్యా బ్రాహ్మణయ్యా,
ఏమిటే నీ ధర్మము, ఏమిటే నీ దానము? ఎవరి కోసం కట్టుకున్న దాన కంకణం ధర్మ కంకణము? అప్పుడే నేను అడిగినప్పుడే అయ్యా తండ్రి నా భర్తను దానం ఇయ్యాను అంటే సప్పుడేక పోకపోదురా, ఇయ్యాల నీ భర్తనిచ్చినావు, నీ భర్త పట్టిండు, నా బిడ్డ కొంగు పట్టిండు, చెయ్యి పట్టిండు. శివుని బిడ్డనంగా చెయ్యి పట్టి గుంజిండు, గురువు బిడ్డనంగా నా బిడ్డను గుంజులాడిండు. ఇదేనా నీ ధర్మము, ఇదేనా నీ దానము? ఒసే సత్యవతి, నీ భర్త కాని పని చేసిండు, లేని పని చేసిండు కాబట్టి నీ భర్తను కనుక నేమి ఈ ధర్మాపురి పట్టణం లోపల నలుగురు చూడంగా కరగలమ్మ బండ మీద కరకర కరకర గొంతులు గోపియాలి. నా బిడ్డ ఏమన్నది బిడ్డో, నీ భర్తను పోసినాక చిప్పల రక్తం పట్టుకొని వస్తే ఆ రక్తం తీసుకొని బొట్టు పెట్టుకుంటదట.
శివ శివ దంగమయ్యా.
నీ భర్త ఈ రెండు కనుగుడ్లు తీసుకొని వస్తే ఆ రెండు కనుగుడ్లతోటి మూడు కచ్చకాయలు ఏరుకొని ఆ కచ్చకాయలు ఆడుకుంటదట నా బిడ్డ మాయమోహిని. నీ బా కడముంతల రక్తం బట్టి రెండు కనుగుడ్లు తీసియో, ఇదేనా నీ ధర్మము, ఇదేనా నీ దానము? ఎవరి కోసం కట్టుకునే దాన కంకణం ధర్మ కంకణము?
ఇంత మాట వరకంగలే అమ్మా. ఆడవిల్ల సత్యవతికి ఆ కన్నతల్లికి గుండెలు గోపిల్ల వల్లయి కార్యాలు తల్లు వల్ల ఇవల్ల ఈ రోజుల మరణాలా నువ్వు అదే కాకుండా కానీ నాదా సత్యవారు రాజా, ఇవల్ల ఈ రోజుల మన సత్యం సత్యం ఎత్తివ నాదా, నిత్యం నిత్యం ఎత్తివ నాదా ప్రాణేశ్వర. ఓరి ఆడవిల్ల సత్యవతి రామ రామ, ఆడవిల్ల సత్యవతి రామ రామ, ఆడవిల్ల సత్యవతి రామ రామ, ఆడవిల్ల సత్యవతి భర్తున్న పెట్టి ఏరవస్తుంది అయ్యా ఓ దేవుడా. రామ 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 రామ.
రామ రామ
ఇవల్ల ఈ రోజు లోపల నువ్వు అని తప్పినారా? అవు సత్యం ఏమైనా సత్యం సత్యం చేసినారా, నిత్యం నిత్యం చేసినారా? అదే కాకుండా కానీ మరొక నువ్వు అన్న మాట తప్పినారా, మనకిచ్చిన మాట మర్చిపోయినవా అయ్యా?
ఇవల్ల ఈ రోజు లోపలికి బ్రాహ్మణయ్య ఏమన్నాడు? నీ ప్రాణం తీయమన్నాడు తండ్రి. నీ ప్రాణం ఎట్లా తీయవాలే రామ రఘురామ దేవా, ఎట్లా తీయవాలే రామ రఘురామ దేవా.
రామ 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 రామ
అయ్యా రామ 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 రఘురామ దేవా.
రామ
చిన్న రామ రఘురామ దేవా.
రామ.
చిలకల్లా జెండగానే రామ రఘురామ దేవా.
రామ
ప్రాణేశ్వర చిన్న అడవలైనా చిలకల జంట తండ్రి వయసుల అడవల్లారా తముల నీడలయ్యా. అయ్యా ఇవల్ల
రోజులోనే రామ
దేవా
రోజులోనే రామ రామ
నీ అగ ప్రాణమైన రామ రఘురామ దేవా.
ప్రాణమైన రామ రామ
నీ ప్రాణ వెళ్ళిపోతే రామ రఘురామ దేవా.
వెళ్ళిపోతే రామ రామ
ప్రాణేశ్వర ఇవల్ల ఈ రోజు లోపల నీ ప్రాణం వెళ్ళిపోతుందండి. రేపు రేపటి కల్లా భర్త లేని ఆడతల్లంటే బండల్ల బండలు లాదా, మొగలు లేని ఆడతల్లంటే లాదా, పొద్దుల్ల పొద్దుల్లరే అయ్యా. అదే అదే కాకుండా లాదా మన ఒక మన కొడుకు పని కూర్చున్నాదా, తండ్రి లేని మన కొడుకు అవుతున్నాడా. అదే కాకుండా కానీ ఆ పపగారి బ్రహ్మదేవుడు చూడుంది. ఆడి వారికి ఒక రాత రాసిండాట, మగవారికి ఒక రాత రాసిండాట. కానీ ఒక బ్రహ్మదేవుడైనా ఆ యొక్క మగవారికి ఒకసారి సావు రాసిండు, ఆడివారికి మూడు సార్లు సావు రాసిండు. ఆడివారికి మూడు సార్లు సావు ఎప్పుడు వస్తుంది? ఆడి పిల్ల ఎదిగి పెద్ద పెరిగి పెద్దదైనాక ఆ ఎదిగిన ఆడవిల్లను ఒక చేతులు పెట్టిన నాడు, ఆడవిల్లకు ఒకటేడు మెచ్చి వరమోడి కట్టిన నాడు, పలగోడు మెచ్చి పరమోడి కట్టిన నాడు, గుంట తొమ్మిది గడియలు తల్లికి నిండినప్పుడు తల్లి కన్నవో పిల్ల కన్నవో అంటారు. తల్లి పిల్ల సేవన్న బయట పెడితే ఆ కన్న తల్లికి మొదలు సాగు తప్పిందంటారు. అయ్యా ఆడపిల్లకు రెండో సాగు ఎప్పుడు వస్తుంది? ఆ చేతుకున్న భర్త అయిన నాడు, చేతుకున్న గాజులు అయిన నాడు, కాలుకున్న గజ్జల పెట్ట అయిన నాడు, ఆ యొక్క అదే కాదు శ్రీకర శ్రీ మల్లె పూలు అయినప్పుడు ఆడ తల్లికి భర్త అయినప్పుడు భాగ్యం అయినట్ట, మగడు అయినప్పుడు తల్లికి తెల్లగీర కట్టించి తెల్లగీర తొలగించి మూల కుసులు పెట్టి ముండ అన్నప్పుడు ఆ యొక్క పందిరికి వాసినప్పుడు ఆ యొక్క ఐదు అక్షరాలకు వాసినప్పుడు ఆ యొక్క రకంగా ఓడిబాల బియ్యానికి వాసినప్పుడు అడవిలకు రెండో సావన్నరే. ఆ మూడో సావు ఎప్పుడంతది ఇచ్చిన దేవుని మెచ్చి కొండమైన నాడు ఆడ తల్లికి మూడో సావు అన్నరే. అందుకే అన్నారు అమలాల భర్త లేని ఆడ తల్లికి బదనాలు ఎక్కువ అన్నారు, మొగలేని ఆడతల్లికి మోహమల కాదే కాకుండా ఇవల్ల ఈ రోజు భార్య లేని మగవాడికి బాధలు ఎక్కువ అన్నారు. ప్రాణేశ్వర నువ్వు వెళ్ళిపోయాక రాదా, నేను ఒట్టు పెట్టుకున్నాదా, నేను ఆయన సీర పెట్టుకున్నాదా, నేను పూలు పెట్టుకున్నా.
నీకంటే ఎక్కువనే నాకు ఎవరున్నారు బామా బామా నీకంటే ఎక్కువ బామా నాకు ఎవరున్నారు బామా, నాకంటే ఎక్కువ బామా నీకు ఎవరున్నారు బామా. ఒక్కదాన్ని ఒక్క కొడుకు మనకు ఎలా ఉన్నాడు బామా. రేపు రేపాటి కల్లా బామా, రేపు రేపటి కల్లా బామా కొట్టేటోళ్ళు ఎంత మందో బామా, తిట్టేటోళ్ళు ఎంత మందో బామా. కొడుకు పైలామమ్మా నేను పోతా ఉన్నా కాదు. చూడండి జనులాల లోకమ నవ్వులాల, చూడండి జనులాల ఏలారా తినరాత ఏ తినరా బావాలు, ఏలారా తినరాత కాలారా తినరాత కడిగినారా బావాలు, కాలారా తినరాత చన్నవాట నది రాత కన్నవాట బావాలు, చన్నవాటే నది రాత తొలికింది రసాలైన దొంగ రసాలైపోయే, తొలికింది రసాలైనా నువ్వు వెళ్ళిపోయినాక నాదా భర్తలేని అంటే నాదా బదనాం ఎక్కువ నాదా ప్రాణేశ్వర. ముగ్గుర్లపై ముచ్చ పెడుతున్నాదా, ముండకేమో ముచ్చ పెడుతున్నాదా ప్రాణేశ్వర. పోతా ఉన్నా పోతా నేను వెళ్ళిపోతా ఉన్నా.
రాజా సత్యవరరాజు బామ సత్యవతి వల్ల ఈ రోజు నా ప్రాణం దిగే బామ మరి కాదే కాకుండా ఒకవేళ నా ప్రాణం దిగపోతే అంటే మనము ఇచ్చిన మాట దక్షిణోళ్ళమైతే అని ఆగో రాజా రాజు యొక్క వజ్రాల వాయుధము తీసిగా యొక్క అడవిల్ల సత్యవతి దేవి చేతి లోపల పెట్టంగా అడవిల్ల సత్యవతి నాడు శివనాయన యొక్క భర్త చూసుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా.
ఆ ఆ ఏ ఆ
సత్యవాది సత్యవాది
అందుకుంటారే.
సత్యవాది భర్త తల నరికింది ఓ రామ రామ. ఆడవిల్ల సత్యవతి యొక్క భర్త తల నరకంగానే రాజా రాజు సత్యవరం రాజు గానాడు శివరాయల యొక్క పోషమ్మ కాడ గొర్రెను పోతే ఆ గొర్రె ఎట్లా కొట్టుకుంటుందో, మైసమ్మ కాడ కోడి పోతే కోడి ఎట్లా కొట్టుకుంటుందో గట్లగా యొక్క సత్యవరం రాజు కొట్టుకుంటున్నాడు అమ్మ. గా యొక్క సంగమయ్యా బ్రాహ్మణయ్య చెప్పినట్టుగా గా యొక్క భర్త రెండు కనుగుడ్లు తీసింది. గా యొక్క పుట్ట లోపల నాయన రక్తం పట్టుకొని అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా
జంగమయ్యా జంగమయ్యా
అయ్యరావు రామయ్యా రామయ్యా
అయ్యరావు బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా
నువ్వు వల్ల చెప్పినట్టు రామయ్యా
నువ్వు అన్న చెప్పినట్టు బ్రాహ్మణయ్యా
నా భర్త రామయ్యా రామయ్యా
తాతనయ్యా బ్రాహ్మణయ్యా
ప్రాణం తీసినాను రామయ్యా.
నమ్మదేసి రానా బ్రాహ్మణయ్యా.
అయ్యా నువ్వు చెప్పినట్టు నా భర్త ప్రాణం తీసినాడయ్యా.
ఆ
భర్త ప్రాణము తీసినవు, కడుముంద లోపల రక్తం పట్టినవు, రెండు కనుగుడ్లు తీసుకొని వచ్చినావు, పటయ్యా బ్రాహ్మణయ్యా అంటున్నావు.
ఆ ఆ ఆ ఆ
బిడ్డ నీ భర్తను కోసినావు, నీ భర్తను కోసినావు బిడ్డ, నీ ధైర్యం ఎంత గొప్పది బిడ్డ, నీ భక్తి ఎంత గొప్పది బిడ్డ, నీ భక్తి ముందర నా శక్తి ఓడిపోయేటట్టు ఉన్నది బిడ్డ సత్యవతి.
ఆ
భర్తలు కాదన్నా ఆడది భూమి మీద లేనే లేదు బిడ్డ.
ఏ
ఎడ్డువాడు మొగడాని ఎక్కడియ్యరాదు, గుడ్డివాడు మొగడాని గుడి బియ్యరాదు, ముసలివాడు మొగడాని మూతిపోట్లు ఓడవరాదు, ముసలోడు భర్త అయితే మురళిక సరసం అనుకున్నది ఆడపిల్ల.
ఆ ఏ
సన్యాసి భర్త అయితే సంకజోల మోతుదాట ఆడపిల్ల.
ఇయ్యాల నేను ఒక్కసారి నా నోట్లకే నీ భర్తను కొయ్యమన్నందుకు అన్న మాటకు కట్టుబాడి నీ భర్తను కోసినవమ్మ. నా బిడ్డ అవలాల ఇప్పటికైనా అప్పటికైనా ఏ ఆడవిల్లైనా ఏమంట కోరుకుంటది? ఓ రాముడా, దేవుడా, భగవంతా, ఈశ్వర, పరమేశ్వర, రేపు పొద్దుగల్ల నాకు లగ్గమైతే నాకు వచ్చేటి భర్త తాగుబోతు కావద్దు తండ్రి, తిరుగుబోతు కావద్దు, గుణవంతుడు కావాలి, జ్ఞానవంతుడు కావాలి, భగవంత గుణవంతుడైన భర్త నాకు దొరకాలని కోరుకుంటది ఆడవిల్ల. ఏ ఆడవిల్ల రెండవ వరం లోపల ఏమంట కోరుకుంటది? రేపొద్దుగల్ల నాకు లగ్గమైనాక, నాకు భర్త వచ్చినాక నా కడుపులో పుట్టేటి కొడుకులు రత్నాల కొడుకులు పుట్టాలే, ముత్యాల బిడ్డలు పుట్టాలని కోరుకుంటది ఆడవిల్ల. మూడోగా వరము లోపల ఆడవిల్ల ముత్తైన సాగు కోరుతుంది అమ్మా. ఒకవేళ ఆడవిల్ల కొందరు కొందరు రాతలు మంచిగా ఉంటాయమ్మా, గుణవంతుడైన మొగోడు దొరుకుతాడు. ఒక్కొక్క తల్లి రాతల మన్నువాడా, ఆ తల్లి కడుపులనే నోసుకున్నదో. ఒక్కొక్క తల్లికి భార్యల రక్తాలు తాగేటి భర్త దొరుకుతారాట. భార్యల రక్తాలు తాగేటి భర్త దొరికిల్లాడు. ఆడపిల్ల ఏమంటది? అయ్యో భగవంత, నా మీద కర్ణ లేదా తండ్రి, నాకు తాగబోతు భర్తనిచ్చినవు, పొద్దుగల నేను కట్టం వేసి వచ్చినాక పొద్దుకినాక నా మొగడు తాగబట్టే నన్ను కొట్టబట్టి అని మారమార దెబ్బలు కొట్టుకుంటా కలకల కలకల కన్నీ తీసుకుంటా ఆడపిల్ల పంపది పట్టుకుంటా ఏడుతుంది. ఇయ్యల్ల నీకు బిడ్డ గుణవంతుడైన మొగోడు ఉన్నాడు, రత్నాల కొడుకు ఉన్నాడు. నేను ఒక్క మాట కొయ్యమన్నందుకు మాట మీద కట్టుబాడి నీ భర్తను పోసినవమ్మ. నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానము మెచ్చిననే బిడ్డో. తల్లి సత్యవతి కొయ్యంగా పోసింది కానీ అవ్వా, అర్ధవరము దూరమేమో శిరస్సు కొట్టుకుంటున్నది, అర్ధవరము దూరమేమో మొండము కొట్టుకుంటున్నది, ముఖాలు బట్టి రక్తం అవుతున్నదవ్వా, రక్తము మడుగుల్లా. భర్త సత్యవర్మ రాజువాడి విలవీల కొట్టు గంటన్నాడు. అర్ధవరం దూరం పడ్డ తలకాయ అంటున్నదాట. బాబా సత్యవతి ఎంత మరి ఎత్తువే బాబా, మన ధరమేమి పేరు కత్తులే బాబా, మన దానమేమి కీర్తి కత్తుల దేవి, మన సత్యమేమి అయిపోయే, మన నిత్యమేమైపోయే బాబా. ఓ బాబా సత్యవతి అందుకే అన్ననవ్వలారా, ఇప్పటికైనా అప్పటికైనా లంగకు దొంగకు నూరెల్లావు సాట, ఆగో అయినోనికి అర్ధావు సిత్తడాట భగవంతుడు. గుణవంతుడైన ఆడివిల్లకవ్వా, గుణవంతురాలైన ఆడివిల్లకు గుణవంతుడు భర్త దొరకడు. గుణవంతుడు అయినా ఓ ఘటము గుణవంతుడైన మొగోనికి గుణవంతురాలు భార్య ఒకనాటికి దొరకది. గుణవంతురాలైన మొగోనికి గుణవంతురాలైన ఆడవిల్ల దొరకదాట. ఒకవేళ భర్త గుణవంతుడైనా భార్య గుణవంతురాలైనా గాని దేవుని నోట్లే మన్నే పడుతుందో, నరుని కంట్లే దుమ్మే పడుతుందో, నడమంత్రాన జెండను వాపుతాడు భగవంతుడు. మన ధర్మమే మనకు మెడకు ఊరే పడ్డదే బాబా. అవలారా, నేను దాన కంకణం కట్టుకున్నా, నేను ధర్మ కంకణం కట్టుకున్నా, అది తప్పలేదు, కలిగి బొగ్గలేదు, కల్లోన కర్ర తప్పలేదు, మదిలోన మాట తప్పలేదు. అది తప్పని కరవారికి కలికి మంగలి కరవారికి నా ప్రాణం మీదకి వచ్చిన భగవంత. రాజు రాజు వర్రమంటారా. అడ్డవరం దూరం పడ్డా తలకాయ మాట్లాడుతున్నదవ్వా. అడ్డవరం దూరం పడ్డా మొండ కొట్టుకుంటున్నది. కోసిన గొర్రెను పోదా ఆడ అడ్డవరం దూరం మారైతే కాళ్ళు ఎట్లా కొట్టుకుంటాయో విలవీల కొట్టుకుంటుంటే సత్యవాది గుండె శరమైపోతున్నది. నాదా నాదా నీ బండ వాచరే నాదా, నీ నోటి కులావే నాదా, చిన్ననాడు మనది సిలికల్ల జంటలాదా, పడుసునాడు మనది పాయిరాల జంటలాదా. ఒకనాడు నన్ను తిట్టలేదు నాదా, ఒకనాడు దౌడము లేదు, ఒకనాడు లొల్లి లేదు నాదా. ఇన్ని రోజుల బట్టి మనము అన్నయ్యల ఉన్నాము గాని ఆలు మొగలు మనం సంసారం చేయలేదు నాదా. నాద నడవద్రాలని జట్టు వాయన నాదా. సుద్ధ వందల కాడ సుద్ధ వందల కాడ కూర్చుంది పక్క సదే నా మనసు సంతోషం అనిపిస్తున్నా నాదా. నువ్వు ఎంత చక్కని వాడవయ్యా, నిన్ను ఏ దేవుడు వాసనా.
ఏ దేవుడు వాపెనో.
వందల గడ వందల గడ నువ్వు చెప్పంగా సద్ది నా మనసు సంతోషం అనిపించే.